ఇంకోటి, మన ఆధ్యాత్మిక జగత్తుకి సంబంధించినటువంటి వ్యక్తులకి శంభాల అనేటటువంటి పేరు చాలా విచిత్రమైనటువంటి స్పందన కలగజేస్తుంది. అదేదో తెలిసినటువంటి చిరకాలంగా పరిచయమైనటువంటి శబ్దంలాగా అనిపిస్తుంది మొదటిసారి విన్నా. అదో రకమైన తపన, అది ఎక్కడుందో ఎలా ఉందో ఇప్పటికీ ఎవరికీ తెలీదు. నిజానికి ఈ ఊరు శంభాల అనేటటువంటి ఊరు భౌతిక జగత్తులో లేదు, సూక్ష్మ జగత్తులో ఉంది. గత వంద సంవత్సరాలుగా కరెక్ట్ గా చెప్పుకోవాలి అంటే పద్దెనిమిది వందల డెబ్బై ఐదవ సంవత్సరం నుంచి పృథ్వీ గ్రహాన్ని, మన సౌర కుటుంబాన్ని పరిపాలించేటటువంటి ఋషులు, వాళ్ళని సాధారణంగా మనము సప్త ఋషులు అనే పేరుతో పిలుస్తూ ఉంటాము. ఈ ఋషులందరి క్రియాకలాపాలు దేనికి ఉపయోగిస్తున్నాయి అంటే, ఈ శంభాల అనేటటువంటి గ్రామము ఏదైతే సూక్ష్మ జగత్తులో ఉన్నదో దాన్ని ఎంత తొందరగా వీలవుతే అంత తొందరగా భూమండలంలోకి దింపేసి, పృథ్వీ మీదకి దింపేసి దానిని అందరూ చూడగలిగే స్థాయికి తీసుకురావాలి అనేటటువంటి కోరిక ఈ కుజగ్రహం వల్లనే సాధ్యమవుతుంది. ఇదొక పాయింట్ సాధకులు గుర్తుంచుకోండి. ఎలా చేయబడుతుంది ఇది అంటే, కుజుడు వరుణుడితో కలిసినప్పుడు, నెప్ట్యూన్ అంటే ఇంద్ర గ్రహము అని చెప్పుకున్నాం కదా, వరుణుడు అంటే యురేనస్ గ్రహము. యురేనస్ గ్రహము యొక్క శక్తిధారలతో కుజగ్రహము యొక్క శక్తిధారలు సంయోగం చెందే చోట శంభాలా గ్రామము ఏర్పడుతుంది అని ఈ శాస్త్రం చెప్తోంది. ఈ శాస్త్రం ఎలా చెప్తుంది అంటే, ఇటువైపు నుంచి ఒక రోడ్డు వెళ్తుంది, అటువైపు నుంచి ఒక రోడ్డు వెళ్తుంది కనుక ఈ రోడ్డు ఈ రోడ్డు ఎక్కడ కలుస్తాయో అక్కడ ఈ కళ్యాణ మండపం ఉంది అని ఎంత ఖచ్చితంగా మనం చెప్పగలుగుతున్నామో అంతే ఖచ్చితంగా మీరు ఈ పదజాలాన్ని కనుక అర్థం చేసుకుంటే సులభంగా శంభాలాన్ని మీరు గుర్తించవచ్చు, శంభాలాకి మీరు వెళ్ళవచ్చు. అదేంటి అంటే, కుజుడు యొక్క శక్తిధారలు, యురేనస్ గ్రహం యొక్క శక్తిధారలు భూమి మీద ఎక్కడ కలుస్తున్నాయో గుర్తించడానికి ప్రయత్నం చేయండి. దీనికి పెద్ద ఎక్కువ జ్యోతిష్ శాస్త్ర విజ్ఞానం అక్కర్లేదు, కానీ కొంచెం ఖగోళ శాస్త్ర జ్ఞానం కావాలి. రాత్రి మనం పైకెత్తి చూసినప్పుడు తల కుజుడు ఎక్కడున్నాడో యురేనస్ ఎక్కడున్నాడో కనుక గుర్తించగలిగితే అవి రెండు భూమి మీద ఎక్కడ కలుస్తున్నాయో గుర్తించవచ్చు. ఇంకాస్త తెలివైనటువంటి సాధకుడు ఎవడైనా ఉంటే తల ఆకాశానికి పైకెత్తి చూడక్కర్లేదు, పంచాంగాన్ని తీసి రాశి చక్రంలో ఎన్నో డిగ్రీలో ఆ గ్రహాలు ఉన్నాయో చూసుకుని ఆ డిగ్రీలను పొడిగించేస్తే లాటిట్యూడ్ లాంగిట్యూడ్ వస్తుంది, ఖచ్చితంగా పట్టుకోవచ్చు. పట్టుకోండి, పట్టుకోగలిగిన వారు. కానీ అది పెద్ద కష్టసాధ్యమైనటువంటి విషయము కాదు. ఈ కుజగ్రహం యొక్క తరంగాలను రంగు ద్వారా పట్టుకోలేని వాళ్ళు పొద్దున్నే నిద్ర లేచి పట్టుకోలేని వాళ్ళు శాస్త్రంలో అన్ని రకాల పరిస్థితుల్ని ఊహించుకుని రాస్తారు వాళ్ళు. కొన్ని కారణాల వల్ల నైట్ డ్యూటీలు అవి చేసి వచ్చి పడుకున్నవాడిని, ఏ నాలుగున్నరకు ఎప్పుడో పడుకున్నవాడిని, నువ్వు ఆరు గంటలకు లేస్తే తప్ప నీకు ఈ పని జరగదు అంటే అసంభవం. అంచేత డాక్టర్స్ కూడా ఆల్టర్నేటివ్స్ చెప్తూ ఉంటారు, ఒకవేళ ఈ మెడిసిన్ దొరకకపోతే ఇంకో మెడిసిన్ వేసుకోండి అని. కానీ రెండు మెడిసిన్స్ కూడా ఒకేలా పనిచేస్తాయి రోగ నివారణకి. అలాగే కుజగ్రహ శక్తి ధైర్య సాహసాలను మీలో పెంపొందించుకోవటానికి అవసరమైనటువంటి శక్తి మీరు ఇంకో ఆరు అక్షరాల ద్వారా పొందవచ్చు. ఆ ఆరు అక్షరాల మంత్రము మీలో చాలా మందికి తెలిసి ఉంటుంది, కానీ దాన్ని మంత్రం కింద చదవకూడదు, మీరు మననం చేసుకోకూడదు. అక్షరాల్ని వేరు వేరుగా ఉచ్చరించాలి. ష ర వ ణ భ వ, శరవణ భవ అనేస్తారు మీరు. అలా అనేస్తే ఆ తరంగాల యొక్క లాభం మీరు పొందలేరు. వేరువేరుగా ఒక్కొక్క అక్షరాన్ని ఉచ్చరించాలి మీరు. దీనివల్ల కూడా మీలో ఉన్నటువంటి ధైర్యాన్ని స్థైర్యాన్ని కూడా తీసుకెళ్లవచ్చు. ఈ ప్రస్తుతం శుక్రగ్రహపు యొక్క, కుజగ్రహపు యొక్క, మార్స్ యొక్క, వరుణుడు యురేనస్ యొక్క శక్తిధారలను పూర్తిగా తన చేతిలో ఉంచుకున్నటువంటి వ్యక్తి అగస్త్య మహర్షి. ప్రస్తుతం అతను ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నాడు. ఇంకా ఇంకొక రహస్యమైనటువంటి సాధకులకి తెలియాల్సిన విషయం ఏమిటి అంటే, శ్రీశైలంలో ప్రతిరోజు సూర్యోదయ కాలంలో అగస్త్యుడు వచ్చి అక్కడ ఉపాసన చేసి వెళ్ళిపోతాడు అనేటటువంటి శాస్త్రాల్లో ఒక లైన్ ఉంది. మరి ఉపయోగించుకోగలిగితే చూడండి, పట్టుకోదలుచుకుంటే అక్కడ పట్టుకోవచ్చుట అగస్త్యుణ్ణి. ఈ కాలంలో అగస్త్య మహర్షి యొక్క విపరీతమైన ప్రభావం ప్రపంచం అంతటా వ్యాపిస్తోంది. అశ్వానన మహాబుద్ధే లలితా సహస్రనామంలో ఈ అగస్త్యుడు హయాననుడు యొక్క సంవాదమే లలితా సహస్రనామము. కానీ దాని యొక్క ఈ విధమైనటువంటి అప్రోచ్ మనం ఉపయోగించుకోకపోవటం వల్ల లలితా సహస్రనామంలో చెప్పబడినటువంటి బ్రహ్మాండమైన ఫలితాలు మనం పొందలేం. లలితా సహస్రనామంలో ఫలశ్రుతి కనుక మీరు చదివితే ఏమేమేదో రాసేసి ఉంటుంది అక్కడ. అది మరి మనం చదువుతున్నాం కదా, ఆ ఫలితాలు ఎందుకు రాలేదు అంటే ఈ అగస్త్యుల వారు మనకి పలకటం లేదు. ఈయన్ని ముందు పట్టేసుకుంటే ఎక్కడున్నాడు? రెండే రెండు హింట్స్ ఉన్నాయి అగస్త్యుని పట్టుకోవటానికి. ష ర వ న భ వ అని మీరు ఉచ్చరిస్తే ఆ క్షణంలోనే మీరు అగస్త్యుడి ముందు ఉన్నారు అనే శాస్త్రాలు చెప్తున్నాయి. ఇది మీకు నచ్చలేకపోతే శ్రీశైలం బస్ ఎక్కేయండి. సూర్యోదయ కాలంలో ఎక్కడో అక్కడ అగస్త్యుడు దొరుకుతాడు అక్కడ. మరి ప్రతి ఉషోదయ కాలంలోనూ పట్టుకోండి అగస్త్యుడు ఎక్కడున్నాడు.